పిల్లలు, ఈ పదం చదవండి. వెరీ గుడ్, లడ్కా. ఈ లడ్కా పదానికి బహువచనం చెప్పండి. షబాష్, లడ్కే. అలాగే పుస్తక్ అనే పదానికి బహువచనం చెప్పండి. వెరీ గుడ్, పుస్తకే. మాలా పదానికి బహువచనం చెప్పండి. ఆలోచించండి. వెరీ గుడ్, మాలాయే. సేనా పదానికి చెప్పండి అలాగే సేనాయే. అలాగే లడ్కి అనే పదానికి బహువచనము లడ్కియా. నది నదియా, కుర్సీ కుర్సియా. పిల్లలు, ఈ పదాల ద్వారా మీరు ఏం అర్థం చేసుకున్నారు? Very good. హిందీలో ఏకవచన పదాలకు వాటి స్వరూపాన్ని బట్టి మూడు విధాలుగా బహువచనాలుగా మార్చవచ్చు. ఒకటి, పదం చివర్లో ఏ పెట్టి అంటే ఏత్వం పెట్టి మార్చవచ్చు. రెండవది ఏ పెట్టి మార్చవచ్చు. మూడవది పదం చివర్లో యా పెట్టి మార్చవచ్చు. కొన్ని ఎగ్జాంపుల్స్ చూడండి. 6వ తరగతి నుంచి 10వ తరగతి చదివే విద్యార్థులు ప్రతి ఒక్కరూ ఈ vachan అనే అంశాన్ని తప్పకుండా నేర్చుకోవాలి. ప్రతి పరీక్షలో మీకు ప్రశ్న వస్తూనే ఉంటుంది. ఇది చాలా ఈజీ వ్యాకరణ అంశం బిడ్డ. చూడండి, బాత్ బాతే, పత్తా పత్తే, ఝూలా ఝూలే, లతా లతాయే, ఇచ్ఛా ఇచ్ఛాయే, పాఠశాల పాఠశాలాయే. ఇది రెండవ రకం. గోలీ గోలియా, బిల్లి బిల్లియా, కహానీ కహానియా. ఇది మూడవ రకం. చూసారా పదం చివరిలో బహువచన పదాలకు చూడండి, బాతే పత్తే, ఝూలే, లతాయే ఇచ్ఛాయే, పాఠశాలాయే, బిల్లియా, కహానియా, గోలియా ఉన్నాయి కదా. Very good. పిల్లలు, ఈ వీడియో ద్వారా మనం నేర్చుకునే ముఖ్యమైన అంశం ఏంటంటే బహువచనాలు మూడు విధాలుగా మారుస్తారు హిందీలో. పిల్లలు, ఈ మూడు విధాలే కాకుండా హిందీలో కొన్ని పదాలు ఏకవచన మరియు బహువచనాల్లో ఒకే రూపంలో ఉంటాయి. అవి అప్పుడప్పుడు మనకు పరీక్షల్లో వస్తూ ఉంటాయి. వీటి గురించి కూడా మనము నేర్చుకోవాలి. చూడండి, ఫూల్ ఫూల్, ఘర్ ఘర్, పేడ్ పేడ్, కవి కవి, భాయి భాయి, బాలక్ బాలక్, వర్ష్ వర్ష్, ఆమ్ ఆమ్.
ఆది మొదలగునవి. ఇలాంటి పదాలు hindi భాషలో కొన్ని ఉన్నాయి. వాటిని నేర్చుకోవాలి మనం. అభ్యాసం ద్వారానే మనం నేర్చుకోవచ్చు. వీటికి రూల్స్ కావాలంటే రూల్స్ చదివే వరకు మనకు అసలు మర్చిపోతాం. అందుకే ఇది అభ్యాసం ద్వారానే నేర్చుకుంటే మనకు ఈజీగా వస్తుంది బిడ్డ. కొన్ని సందర్భాలలో వీటి రూపాలు మారుతాయి చూడండి. ఫూల్ ఫూల్ ఫూలోं, घर घर घरों, पेड़ पेड़ पेड़ों, कवि कवि कवियों, ఫూలోं ఘరోं పేడోं కవియోं మొదలగు పదాలు బహువచన రూపాలే. పిల్లలు, 4 రకాల బహువచన పదాలను చూడండి. వీటిని మీ కాపీలో వ్రాసుకొని బాగా ప్రాక్టీసు చేయండి. ప్రతి పరీక్షలో vachan అనే ప్రశ్న తప్పకుండా వస్తుంది. మార్కును మీరు ఈజీగా సాధించండి బిడ్డ. 6వ తరగతి నుంచి 10వ తరగతి చదివే పిల్లలందరూ తప్పకుండా ఈ vachan అనే వ్యాకరణాంశము తప్పకుండా నేర్చుకోవాలి. పిల్లలు, ఈ ముఖ్యమైన వీడియోను లైక్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ను క్లిక్ చేయండి. ప్రతి విద్యార్థికి ఈ వీడియో చేరవేయండి. జై హింద్.